హాయ్ అండి, నమస్తే. అరుణ కిచెన్కి ఈరోజు స్వాగతం అండి. ఈరోజు మా కిచెన్లో కొత్తిమీర పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు, ముందుగా నేను కొత్తిమీర హాఫ్ కేజీ తీసుకున్నానండి. నిల్వ పచ్చడి కోసం కాబట్టి హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది కడిగి శుభ్రంగా ఇట్లా గాలికి ఆరబెట్టుకోవాలండి. ఇట్లా మంచిగా ఇట్లా గాలికి ఇంత ముక్కలు కట్ చేసి కట్ చేసి గాలికి ఆరబెట్టుకున్నానండి. ఇట్లా ఉండాలి, అసలు వాటర్ ఏ మాత్రం కూడా ఉండకూడదండి. ఇందులో కావాల్సినవి మసాలాలండి. ఒక యాభై గ్రాములు చింతపండు తీసుకున్నానండి. రెండు స్పూన్ల మెంతులండి, రెండు స్పూన్ల జీలకర్ర, మూడు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల ఆవాలండి, తగినంత సాల్టు. పెద్ద గంటతో నేను రెండు గంటలు కారం తీసుకున్నానండి. ఎల్లిపాయలు ఎల్లిపాయల రేకులు తీసుకొని పెట్టుకోవాలండి. ఇది ఒక నూట యాభై గ్రాములు తీసుకున్నానండి. ఇవి కొంచెం మంచి ఎక్కువ తీసుకోవాలండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. దాని తయారీ విధానం చూద్దామండి. ధనియాలు ఫ్రై చేసుకుందాం. కొంచెం ఇట్లా మామూలుగా మంచిగా కొంచెం ఫ్రై అయ్యేలా, మరీ కలర్ వచ్చేదాకా మరీ లో కాకుండా మంచిగా అట్లా ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న జీలకర్ర కూడా వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం ఇట్లా వేగిన తర్వాత వెంటనే మనం తీసుకున్న ఆవాలు కూడా ఫ్రై చేసుకుందామండి ఇందులోనే. నేను ముందుగానే కొంచెం మెంతులు ఫ్రై చేసుకున్నానండి. అయినా ఇప్పటికీ దీంట్లో కలిపి మళ్ళీ ఫ్రై చేసుకునేకి మళ్ళీ లాస్ట్లో వేస్తున్నానండి, సరిపోద్ది. మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా తీసేసుకుందాం, స్టవ్ ఆపేసుకుందాం. ఇది విధంగా చింతపండు మనం తీసి పెట్టుకున్న వేడి నీళ్ళల్లో ఇట్లా కొంచెం ఉడికించుకోవాలండి. త్వరగా గుజ్జు వస్తుంది మనకు, పచ్చడి పాడు కాకుండా కూడా ఎంత హెల్ప్గా ఉంటుందండి. ఇట్లా ఉడికించుకోవాలండి. ఉడికించుకునే గుజ్జు మంచిగా వస్తుందండి. ఇవి వేయించుడ వేయించుకున్న తర్వాత ఇవి మిక్సీలో పట్టుకుందామండి మసాలా. కొత్తిమీరను ఫ్రై చేసుకుందామండి. గిన్నె వేడెక్కిపోయింది. ఒక స్పూన్ మాత్రము ఆయిల్ తీసుకోవాలండి, సరిపోద్ది ఒక స్పూన్. ఇప్పుడు ఫ్రై ఆయిల్ వేడెక్కిపోయిందండి. మనము కొత్తిమీర వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా కొత్తిమీర ఫ్రై చేసుకోవాలండి. తీసేసుకుందాం. మంచి ఫ్రై అయిపోయిందండి. గిన్నెలోకి తీసుకుందాం. ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఎందుకంటే అది చింతపులుసు ఉడకని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి. తీసుకున్న చింతపులుసును మనము ఉడకబెట్టాలండి. ఈ చింతపులుసు ఉడుకుతుండగానే మనము సాల్ట్ వేసుకుందామండి. దొడ్డుప్పు తగినంత వేసుకుందామండి.
ఫ్రై చేసిన కొత్తిమీర కూడా మనము మిక్సీ పట్టుకుందామండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మనం పోపు కోసము నూనె వేడెక్కిపోయిందండి. ఇందులోనే కొంచెం దొడ్డు శనగ శనగపప్పు శనగపప్పు మినపప్పు శనగపప్పు మినపప్పు వేసుకుందామండి. ఫస్ట్గా ఒక స్పూన్ ఆవాలు వేసుకుందామండి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందామండి. మనం పచ్చ పచ్చగా పట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకుందామండి. ఇందులో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగు వేసుకుందామండి. పోపులో బాగుంటుంది. మంచిగా పోపు పోపు అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. మనం రుబ్బి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. ఇందులోనే మనం తీసుకున్న కారపొడి కూడా కలిపేసుకుందామండి. చింతపండు గుజ్జును కూడా ఇందులో పోసేసుకుందామండి. మంచిగా అన్నీ కలిసేలాగా మనం కలిపేద్దామండి. మనం ఫ్రై చేసుకున్న పొడి చేసుకున్న కూడా మసాలాలో వేసేసుకోవాలండి. ఓకేనండి, రెడీ అయిపోయింది మనం కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఓకేనండి, రెడీ అయిపోయింది, చల్లారిపోయిందండి. ఇది ఇప్పుడు మనం ఇట్లా గాజు సీసాలో మాత్రం మనము నిల్వ చేసుకొని పెట్టుకోవాలండి. గాజు సీసాలో చాలా నిల్వ ఉంటుందండి. అదే మనం.